వేసవకాలం వచ్చేసింది కదా, అదేనండి మామిడికాయల సీజను. వేసవకాలం అంటేనే మామిడికాయలు. చాలామంది ఈ పాటికి తినడం స్టార్ట్ చేసేసి ఉంటారు మామిడికాయలు. కానీ నేను ఫస్ట్ టైం రసాలు తెచ్చుకున్నాను ఈ సీజన్ వచ్చాక. నాకు రసాలంటే ఎంత ఇష్టమో. నేను తినేవి అవి తినను, కానీ రసాలు ఉన్నంత వరకు మాత్రం తెచ్చుకోవటం, రసం చేసుకుని తాగటం అనమాట. నాకు అదే ప్రాణం. అసలు ఈ రసాలు తెచ్చుకుని ఇలా జ్యూస్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు తాగుతానే ఉంటాను అనమాట. అంత ఇష్టం మామిడికాయల రసం అంటే నాకు. అసలు చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే మాకు ఒక డ్రాయర్ సొరుగు ఉండేది. దానికి రెండు సొరుగులు ఉంటాయి అన్నమాట. ఒక దానిలో తినేవి మా అమ్మకి, మా నాన్నకి, మా అన్నయ్యకి పెట్టేవాళ్ళు. ఒక సొరుగు మొత్తం నాకు తాగేవి పెట్టేవాళ్ళు మా నాన్న.